హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే కలెక్షన్ మొత్తం అర్థమవుతుంది. సో అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీసేనండి, ఫ్రెష్ మిక్స్లు కాదు. చిన్న చిన్న మిస్టేక్స్ తగులుతాయండి, ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్స్ అనేది తగులుతుంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. వీడియో పూర్తిగా విన్న తర్వాతనే బై చేసుకోండి, ఇబ్బంది లేదు. ప్రతిదానికి పళ్ళులు వస్తాయి, బ్లౌజులు వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి హ్యాండ్లూమ్ డోలా ప్లెయిన్ శారీస్ చూపిస్తున్నానండి. ప్లెయిన్లో వచ్చేప్పటికి ఒక 2-3 శారీస్ ఉన్నాయి, అవి నేనైతే చూపిస్తాను. అండ్ రీజనబుల్ రేట్లో అయితే వస్తే only for the price of 1100 అండి. ప్లెయిన్ వస్తుంది శారీ అంతా కూడా మనకి ఈ మాదిరి ప్లెయిన్ వస్తుంది. బార్డర్ అనేది ఇలా వస్తుంది అనమాట. మీకు ఫస్ట్ చూపించింది ఏమంటే పింకిష్ కలర్ అండి. ఇది వచ్చరికి పర్పుల్ కలర్ అండ్ మనకి ఇది వచ్చరికి పళ్ళు పాట అండి. ఈ మాదిరి వస్తుంది డిజైన్ అనేది. ఈచ్ వన్ శారీ ప్రైస్ 1100 అండి. All over India free shipping. Same 1100 మనకి ప్లెయిన్ శారీలో ఇదొక డిజైన్ అనమాట. అంటే మీకు ఎలా అంటే పళ్ళు ఆర్ బార్డర్లు అనేది చేంజ్ ఉంది. ఇదిగోండి, దీనికి వచ్చేటప్పటికి ఈ మాదిరి వచ్చింది పళ్ళు. అంటే ఆ శారీకి ఏమంటే కార్నర్లో ఫ్లవర్ వచ్చింది, దీనికి రాలేదు. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of 1100 అండి. అదేవిధంగా సో మెహందీ గ్రీన్ కలరు, ఇది వచ్చేటప్పటికి మీకు వితౌట్ బ్లౌజ్ అండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. వితౌట్ బ్లౌజ్ అంటే బ్లౌజ్ వచ్చింది కానీ చిన్న బ్లౌజ్ అయితే ఇచ్చారండి. మీరు ఏదైనా క్లాత్ ఏదైనా యాడ్ చేసుకుని వేర్ చేస్తానంటే ఓకే. అంటే చిన్న ముక్కే వచ్చింది బ్లౌజ్, అందుకని చెప్పేసి వితౌట్ బ్లౌజ్ అని చెప్తున్నాను. సో వితౌట్ బ్లౌజ్ అని అనుకుని తీసుకోండి. మీరు ఏదైనా ప్లెయిన్ ముక్కకి ఇది యాడ్ చేసుకుంటానంటే యాడ్ చేసుకుని తీసుకోవచ్చు. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ 1100కే వస్తుంది అనమాట ఈ శారీ అనేది. అండ్ ఇప్పుడు చూపించేవన్నీ కూడా మీకు క్లియరెన్స్ సేల్ డోలాలండి. అదేవిధంగా గాజీ సాటిన్స్ ఉన్నాయి, అదేవిధంగా క్రేప్ జార్జెట్స్ ఉన్నాయి. మొత్తం ఏవైనా కూడా మీకు క్లియరెన్స్ సేల్ అయితే వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడైనా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అండి, దయచేసి మళ్ళీ ఎక్కడ నుంచి అడగద్దు, ఎందుకంటే మ్యాక్సిమం లేవండి క్లియరెన్స్ సేల్. ఎక్కడైనా తగిలితే తగలచ్చు కాబట్టి ముందు జాగ్రత్త కోసం చెప్పడం మాత్రమే. ఇదిగోండి ఈ శారీకి చూడండి, బుడ్డిది ఏడాడో, ఇదిగోండి ఏడ బుడ్డిది ఉంది చూడండి ఇక్కడ. ఇది ఇలా ఇది కూడా మేము సైడ్కి పెట్టేస్తాం అనమాట. ఆల్రెడీ అన్ని మిస్టేక్స్ అయినా సేల్ చేయగా సైడ్కి పెట్టేసినవి ఉంటాయి కదండి, ఎక్కడైనా మిస్టేక్స్ తగిలినాయి అట్లాగా అలాంటివన్నీ ఇప్పుడు క్లియరెన్స్ అయితే పెట్టేస్తున్నాను. అది వచ్చరికి స్నఫ్ కలర్ అండి, అంటే మనకి కొంచెం డార్క్ బెల్లం కలర్ అనమాట. ఓన్లీ 1250 రూపీస్ అండి. ఈ ప్రైస్కి ఎక్కడా రావు ఈ శారీస్. యాక్చువల్గా చాలా ప్రైస్ ఉన్నాయి. నెక్స్ట్ టైం నేను సేల్ చేయాలన్నా కూడా 1350 నుంచి 1500 ఖచ్చితంగా సేల్ చేయాల్సిన ఐటమే. కానీ మనకి ఏంటి అంటే ఆల్రెడీ అన్నీ అయిపోగా మిగిలిన స్టాక్ ఏదైతే ఉందో అవన్నీ కూడా మీకు క్లియరెన్స్, అందులో ఎక్కడైనా మిస్టేక్స్ తగులుతాయి కాబట్టి ముందుగా క్లియరెన్స్ కింద పెట్టడం మాత్రమేనండి. ఇది కూడా మీకు కట్టు చెంగులో వచ్చింది, మిస్టేక్ వచ్చేసరికి కట్టు చెంగులో వచ్చింది. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేసరికి 1250 రూపీస్ అండి. ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. మరింత స్టాక్ కూడా లేదు, లిమిటెడ్ పీసెసే ఉన్నాయి. ఇది వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో అండి. ఇది వచ్చేటప్పటికి ఎల్లో కలర్. అసలు ఎంతసేపు హోల్డింగ్ చేయించారో ఈ శారీని.
దీనికి టైం వస్తే మాత్రం ఆగదు ఏ పీసు కూడా. అండ్ మీకు ఇంకోటి ఏంటి అంటే బ్రష్ మీనా డోలాలో మనకి బ్రష్ మీనా అండి. దీనికి without blouse okay, without blouse ఒకటిను. దీనిలో ఎక్కడో మనకి చిన్న మిస్టేక్ తగిలిందండి. నేను ఈ శారీ అయితే చిన్న మిస్టేక్ అయితే తగిలి ఉంది, నేను చూపిస్తాను అది కూడా. ఎక్కడో ఈ హడావిడిలో, వీడియో హడావిడిలో ఎడన్నా కనబడలేదేమో కానీ ఉంటుంది, మిస్టేక్ ఉంది దీనికి. ఇదిగోండి, యాక్చువల్గా ఇది మిస్టేక్ కాదు, హెచ్చు తగ్గులు వచ్చింది. మరి మిస్టేక్ అయితే కాదండి, హెచ్చు తగ్గులు వచ్చింది, ఇంకెక్కడా మిస్టేక్ లేదు. నేను ఒకసారి చూస్తాను. దీనికి వితౌట్ బ్లౌజ్ అండి, ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేటప్పటికి వితౌట్ బ్లౌజ్. పైన చూపించిన వంపు వచ్చేటప్పటికి మనకి వీవింగ్ అంతా వచ్చేటప్పుడు వచ్చే వంపు అండి, అంతే అండి. అదర్వైజ్ ఎక్కడా లేదు. ఓన్లీ 1350 రూపీస్ మాత్రమేనండి. 1350 బ్రష్ మీనా వితౌట్ బ్లౌజు 1350 అండి, ఓన్లీ 1350. అండ్ డోలా అండి, కింద వచ్చరికి ఎల్లో కలర్, కింద వచ్చరికి మాదిరి డిజైన్ అయితే వస్తుంది. ఓన్లీ 1250 రూపీస్ అండి, అన్ఫినిష్డ్ అనమాట. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఎల్లో కలర్ 1250 రూపీస్ అండి. అండ్ బీట్రూట్ కలర్ అండి, శారీ వచ్చేటప్పటికి మనకి beetroot colour, only for the price of 1250 rupees అండి. బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. ఆల్మోస్ట్ దీనికైతే మిస్టేకే లేదు, నాకు తెలిసినంత వరకు మిస్టేకే లేదు. 1250 రూపీస్. బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి, అద్దరిపోయింది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. కొంచెం నలిగిందండి, జస్ట్ మీరు తప్పకుండా ఐరన్ అయితే చేయించుకోవాలి వచ్చిన తర్వాతన. ఇది కూడా అంతే అండి, డార్క్ స్నఫ్ కలర్ అనమాట. 1250 రూపీస్ అండి. నెక్స్ట్ టైం మనం సేల్ చేయాలన్నా ఈ ప్రైస్కి చేయలేమండి సేల్ అనేది. అటువంటి ప్రైస్లో నేను ఇవాళ అయితే మీకు పెట్టేస్తున్నాను. Only 1250 rupees. Light orange colour అండి, orange and gold mixed colour అనమాట. Only for the price of 1250 rupees. Purple colour అండి. దీనికి ఎక్కడ ఇదిగోండి, ఇక్కడ ఇదిగోండి, దీనికి కనిపించే దగ్గర ఇదిగోండి పళ్ళు దగ్గర చిన్న హోల్ అయితే ఉందండి. ఇది కూడా మీకు 1250 రూపీస్. ఇంకా అయిపోయినాయండి పర్పుల్ కలర్ ఈ శారీతో లాస్ట్ అయిపోయినాయి. ఇక్కడతో 1250 రూపీస్ శారీస్ అన్నీ క్లియర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మీకు క్రేప్ కానీ సాటిన్ కానీ మిస్టేక్స్ వస్తాయి, ఓపెన్ అయితే చేయలేనండి. అంటే పెద్ద మిస్టేక్స్ ఏం లేవు, చిన్న మిస్టేక్ తగిలితే తగులుతుంది, లేకపోతే లేదు. మిస్టేక్ అనే తీసుకోండి దయచేసి. ఇది క్రేప్ అనమాట. క్రేపులు అదేవిధంగా సాటిన్స్ మిక్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కలిపి అయితే చూపించేస్తాను. Only for the price of 1750 rupees అండి, 1750 రూపీస్. అండ్ కలెక్షన్ అనేది చాలా బాగుంది. వీటి ప్రైజెస్ కూడా చాలా ప్రైజెస్ ఉన్నాయి బయట, మీ అందరికీ తెలిసినటువంటి శారీసే. Only for the price of 1750 rupees అండి. All over India free shipping. ఇది వచ్చరికి గాజు సాటిన్ అనమాట. ఎక్కడైనా ఎంత రవ్వ అయినా తగిలితే తగలచ్చు అని ముందుగా చెప్పడం మాత్రమే. లిమిటెడ్ పీసెసే ఉన్నాయండి, మరింత కూడా స్టాక్ కూడా మరింత లేదు. అండ్ డార్క్ బెల్లం కలర్, యాక్చువల్గా మీరు ఈ ఫోన్కి ఎలా ఉందో కానీ రియల్గా చాలా బాగుంటుందండి కలర్, మంచి షైనీ ఉంది కలర్, మంచి బ్రైట్గాను మంచి షైనీ ఉంది.
కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే అదిరిపోతుందండి. అండ్ ఎల్లో కలర్ అండి, సూపర్గా ఉంది ఎల్లో కలర్. పర్పుల్ కలర్ అండి, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ పర్పుల్ కలర్. దీనికి కూడా ఎక్కడో చిన్న రవ్వ డ్యామేజ్ అయితే ఉందండి ఈ శారీకి, చిన్న మిస్టేక్ ఉంది ఈ శారీకి, నాకు తెలుసు, చూపిస్తాను ఒక బుకింగ్ చేసుకునే వాళ్ళు అడిగినప్పుడు ఒకసారి. అంటే చిన్నదే, చాలా చిన్న బిట్. ఇది వచ్చరికి పింక్ కలర్ అండి, ఎంత బాగుంది చూడండి శారీ. ఆల్ ఓవర్ జాలీ డిజైన్ వచ్చింది. ఇది కూడా సాటిన్, ఇది కూడా క్రేప్ అండి, క్రేప్ జార్జెట్. 1750 రూపీస్ అండి, నో మిస్టేక్. ఇదైతే అసలు చాలా బాగుందన్నమాట. అండ్ ఇది కూడా మనకి బీట్రూట్ కలర్ అండి. సో దీని ప్రైస్ కూడా వచ్చేటప్పటికి మీకు 1750. దీనికి కూడా ఆల్మోస్ట్ లేదు, బట్ ఇంటికి వచ్చాక జస్ట్ ఒకసారి ఐరన్ అయితే చేయించుకోండి అండి. ఇది కూడా 1750 రూపీస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సెమీ డోలా అండి, సింగిల్ పీసెస్ are available ఉంది. ఓన్లీ 700 అండి, ఓన్లీ 700 సెమీ డోలా అండి. చాలా ప్రైజెస్ ఉన్నాయి ఇవి, నేను కూడా చాలా ప్రైస్కి అయితే సేల్ చేశాను. కొంచెం నలిగింది, ఇంటికి వచ్చాక ఐరన్ చేయించుకోండి ఫాల్ అయినాక. సెమీ డోలా 700 ఓన్లీ. ఇది వచ్చేసరికి 898, 800 అండి. సో టుడే ఆఫర్ వచ్చేప్పటికి 800. ఇందులో 2 పీసెస్ ఉన్నాయండి. ఒకటేమంటే బ్లూకి పర్పుల్ కలరు, ఇంకోటి గ్రీన్కి బ్లూ కలర్. 800 ఓన్లీ. 2 పీసెసే ఉన్నాయండి, క్లియర్ అయిపోతాయని పెట్టడం మాత్రమే, జస్ట్ 2 పీసెసే ఉన్నాయి, 800 ఓన్లీ. అదేవిధంగా పైతానీ పట్టు అండి, ఆల్ ఓవర్ వస్తుంది. దీనికి కూడా మిస్టేక్ అయితే ఉంది. దీని ప్రైస్ వచ్చేప్పటికి 2000 ఉందండి. రేట్ ట్యాగ్ కూడా తీయలేదు. ఇది కూడా ఎక్కడో చిన్న వీవింగ్ మిస్టేక్, ఇదిగోండి పళ్ళులో. ఇదైతే వీవింగ్ మిస్టేకేనండి, అంతకు మించి మిస్టేక్స్ ఏం లేవు వీటికి. ఆల్ ఓవర్ వస్తుంది, ఓన్లీ 899 ఓన్లీ అండి. Single pieces are available. Video skip చేయకుండా అంతా చూడండి, చూస్తే మీకు కూడా ఒక అర్థమవుతుంది అనమాట, ఏమున్నా ఏం లేవనే విషయం మీకు కొంచెం అర్థమవుతుంది. ఆల్మోస్ట్ పెద్ద పెద్ద డ్యామేజ్లు చిరుగులు లేవండి. అంత చిరుగులు ఇచ్చినా కూడా మీరు తీసుకున్నా కూడా మనకి మళ్ళీ మాట రాకూడదు కాబట్టి అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉండడం వల్లనే ప్రైజ్లెస్లో సేలింగ్ అనేది పెట్టడం జరుగుతుంది. ఒకటికి రెండు సార్లు చూసుకుని వీడియో అంతా విన్న తర్వాతనే బుకింగ్ అయితే చేసుకోండి, ప్రాబ్లం లేదు, ఇబ్బంది వద్దు. ఒకటికి రెండు సార్లు వీడియో వినండి, విన్న తర్వాతనే బుకింగ్ అనేది చేసుకోండి. With very very reasonable price. ఆ చిన్న మిస్టేక్స్ అని చెప్పి మేము ప్రైస్ ఎక్కువ పెట్టినా కూడా వెళ్ళే ఐటెంలో అంత కెపాసిటీ ఉంది, కానీ మీకు చెప్పి పెట్టి అమ్మడం బెటర్ కాబట్టి నేను చెప్పి అమ్మడం బెటర్ అని అమ్ముతున్నాను అనమాట, అంతే. Only for the price of 1100 ఒకటి ఉంది, 1250 ఒకటి ఉంది, 1750 ఒకటి ఉంది. యాక్చువల్గా ఇది కూడా నేను సేల్ కని పెట్టానండి. నేను ఒక చిన్న విషయం, ఇది మామూలుగా తీసుకోవాలంటే ఇప్పుడు ప్రజెంట్ దీని ప్రైస్ వచ్చేటప్పటికి మార్కెట్ ప్రైజు మాకే హోల్సేల్ వచ్చేటప్పటికి 1850 రూపాయలు ఉందండి. నేను నిజంగా చెప్తున్నాను, కావాలంటే హోల్సేల్ సేల్ చేసే వాళ్ళకి చాలామంది తెలుసు. యాక్చువల్గా లాస్ట్ టైం మనం 1100కు 1200కి సేల్ చేసాం, చిన్న మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి.
జస్ట్ ఒక చిన్న మిస్టేక్కి నేను చెప్తానండి. ఇది చిన్న మిస్టేక్ వల్ల రిటర్న్ వచ్చింది. ఇది అసలు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి శారీ. ఒక చిన్న మిస్టేక్ వల్ల ఇంత శారీ రిటర్న్ వచ్చింది. సో నేనైతే ఇది వీడియోలో పెడదాం అనుకున్నాను, కానీ వీడియోలో పెట్టట్లేదు. నేనే వేర్ చేస్తాను, రేపు ఫంక్షన్స్ అప్పుడు కట్టుకుంటాను. చూడండి ఎంత బాగుంటుందో శారీ వేర్ చేస్తే. ఈ చిన్న మిస్టేక్ సర్దుకుని ఉంటే చాలా బాగుండేది అనమాట ఈ శారీ. అండ్ ఇది బ్లౌజ్ వచ్చింది. లాస్ట్ టైం మనం 1200కి పెట్టామండి, ఆ మిస్టేక్ చూపించే పెట్టాము. బట్ అయినా కూడా రిటర్న్ వచ్చింది కాబట్టి నేను ఎన్నిసార్లు చెప్తున్నానండి. ఇప్పుడు మీరు చూసే శారీస్ ఏదైనా కూడా ఇంత రవ్వ మిస్టేక్ వస్తే రావచ్చు, ఇంతంత రవ్వ మిస్టేకులు రావచ్చు. కాబట్టే నేను చెప్తున్నాను మిస్టేక్ ఉంటుంది, ఒకటికి రెండు సార్లు వినండి. ఆ రోజున కనీసం ప్రామిస్గా ఎంతమంది అడిగారో ఈ శారీని, ఉల్లిపొట్టు కలర్కి మంచి ఒక్కచాయ్ కలరు ఎంతమంది అడిగారో. ఆ రోజు నేను ఎవరికి అందుబాటు చేయలేకపోయాను. తీసుకున్న వాళ్ళు ఏమంటే ఆ మిస్టేక్ చెప్పే చూడలేదు అని చెప్పి పంపించారు. కానీ నేను ఇది రేపు ఫంక్షన్కి కట్టుకుంటానండి. కాస్ట్లీ శారీ కూడా అవసరం లేదు. ఈ 1200 చీరనే నేను మంచిగా డిజైన్ అయితే చేయించుకుంటాను. ఇది బ్లౌజ్. చిన్న మిస్టేక్స్ అండి, చిన్న చిన్న మిస్టేక్స్ మీరు ఒకటికి రెండు సార్లు విని ఉంటే ఈ శారీస్ అనేవి మీకు ప్రాబ్లం ఉండదు, మాకు కూడా ప్రాబ్లం ఉండదండి. అందుకే చెప్తున్నాను. ఇదిగోండి, ఇంత రవ్వ శారీలు ఎక్కడైనా ఇంత రవ్వ మిస్టేక్ రావచ్చు. ఇంత రవ్వ వస్తేనే తీసుకోండి. పెద్ద డ్యామేజ్ వస్తే నేను ఖచ్చితంగా రిటర్న్ తీసుకోవడమా, మీకు సేల్ చేయకుండా ఉండడమా చేస్తాను. బట్ ఇంత మిస్టేక్ సర్దుకుంటాం అనుకున్న వాళ్ళే తీసుకోండి. బట్ ఈ శారీ నేను ఖచ్చితంగా వేర్ చేసి నేను మళ్ళీ ఒకసారి ఫొటోస్ అనేది షేర్ చేస్తానండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.